Hello everyone, welcome to my channel Dhanvi diaries. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరూ సంక్రాంతి పండుగ చాలా సంతోషంగా కుటుంబ అందరూ కుటుంబ సమేతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే ముగ్గు స్టార్ట్ చేసామండి. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా లేసానండి. మార్నింగ్ ఇక లాస్ట్ డే కదండి, సంక్రాంతికి ముగ్గేస్తాం. మళ్ళీ రేపైతే మా మమ్మీ చిన్నగా వేసుకుంటుంది, మేమైతే వేయమండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేస్తాము, వన్ ఇయర్కి ఒకసారి వేస్తాం కదా అని ఈరోజు మార్నింగే ఫైవ్కి అయితే లేసాము. చాలా పెద్దగా వేయాలి ముగ్గు అని మా చెల్లంది, అందుకే నేనైతే చాలా పెద్దగా వేసాను డిజైన్. ముగ్గు వేయడం అయితే తొందరగా అయిపోయింది, కానీ ఏంటి కలర్స్ నింపడం అయితే అయిపోతలేవండి. మా అమ్మ అయితే ఇంత పెద్ద ముగ్గు ఎప్పుడు కలర్స్ నింపుతారు అని మా మమ్మీ అంటుంది. మా చెల్లి నేనైతే ఎలాగైనా వేయాలి ముగ్గు అని సెవెన్ వరకు అయితే కంప్లీట్ చేసామండి. ముగ్గు అయితే ముగ్గు అయితే ఇలా ఉందండి. మీకు ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ చేయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ముగ్గు అయితే ఇలా వేసామండి. పింక్ కలర్ వేస్తున్నా చూసారా, అస్సలే అయిపోవట్లే అండి, చాలా లేటుగా అవుతుంది. మా మమ్మీ ఇంది ఇది ఎంతసేపు వేయాలి, నేను ఇంకా అయిపోతలేదు ఎంతసేపు వేసినా అని అంటే, నేను కొంచెం నేను ఇంకో ప్లేట్లోకి కొంచెం కలర్ తీసుకొని నేను కూడా కొంచెం కలర్ వేసాను. నేను ఆ ముగ్గు వేయడం, మళ్ళీ ముగ్గేసి కలర్స్ నింపాక మళ్ళీ వైట్ బార్డర్ వేయడం ఇదే సరిపోతుంది. మా మమ్మీ మా చెల్లి అయితే కలర్స్ నింపుతున్నారు. ఆ మధ్య మధ్యలో కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు నేను కూడా నింపుతున్నాను. మీకెవరికి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం? నాకైతే ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. ప్రతి సంక్రాంతికి ఇలా మార్నింగే పొద్దున్నే లేచి ముగ్గులు వేస్తానండి. నాకైతే చాలా ఇష్టం. సంక్రాంతి వస్తుందంటే నేనైతే ఇక ముందే కలర్స్ తెచ్చి పెట్టుకుంటాను. ముగ్గులు వేయడం ఒకటే ఇష్టం. ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిందండి అన్ని ముగ్గులు వేసి కంప్లీట్ చేసే వరకు టైం చాలా పట్టింది. మా పాప అయితే ఏడుస్తుంది. మా డాడీకి ఇచ్చాను ఎత్తుకోమని, కొద్దిసేపు ఎత్తుకో అనగానే ఎత్తుకున్నాడు. ఇక నేనైతే ముగ్గులు వేసాను, కంప్లీట్ అయిపోయింది. ముగ్గులు వేసాక స్నానాలు చేయడం, పండుగ అంటేనే కదండి తెల్లారని స్నానం చేయడం, పూజ చేసుకోవడం, మంచిగా కొత్త బట్టలు వేసుకోవడం, అలాగే అప్పాలు చేసుకోవడం. సంక్రాంతి అంటేనే సకినాలు కదండి. సకినాలు పోయడం, సకినాలు చుట్టడం అంటే కూడా నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో సకినాలు అయితే నేనే చేస్తాను, మిగతా గారెలు అవి ఇవి అంటే అసలే చేయనండి. సకినాలు చుడతాను, సకినాలు అంటే చాలా ఇష్టం. సకినాలు, గారెలు, ఈ అరిసెలు చేసుకుంటారు కదా సంక్రాంతికి, అప్పాలు చేసుకోవడం ఇవన్నీ చాలా ఇష్టం. అన్నీ చేసుకున్నాం. అప్పాలు అయితే ఇంకో కొన్ని ఉన్నాయండి ఈరోజు చేసేటివి, నిన్న కొన్ని చేసాము, అది కూడా వీడియో తీసాను, వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. మేము ఎలా చేసుకుంటామో చూడండి, అప్లోడ్ చేస్తాను వీడియో కూడా.
డిజైన్ అయితే చూడండి, వైట్ బార్డర్ ఎలా వేస్తాను చూడండి. మీరు కూడా ఇలా వేస్తారా? నేనైతే కలర్స్ వేసాక మొత్తం డల్ అయిపోతుందండి, వైట్ ముగ్గుతో వేసిందంతా డల్ అయిపోతుంది అని మళ్ళీ వైట్ బార్డర్ వేస్తాను. అలా వేస్తే కొంచెం ముగ్గు మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది అని. చూస్తున్నారు కదా, గ్రీన్ వేయకముందు ఎలా ఉంది, నేను పిండి వేస్తుంటే ఎలా ఉంది. అందుకే కొంచెం వైట్తో అలా వేస్తాను. నాకు ముగ్గేసి మళ్ళీ వాళ్ళు కలర్స్ వేసాక ఇది వేయడమే లేట్ ప్రాసెస్ అండి, ఇదే టైం ఎక్కువ తీసుకుంటుంది. కానీ ముగ్గు అందంగా కనిపించాలంటే మనం కొంచెం కష్టపడాలి కదా, అందుకే ఇలా ఇలా వేస్తున్నాము. కొంచెం ముగ్గు ఎక్స్టెండ్ చేద్దామంటే వద్దొద్దు చాలు చాలు అంటున్నారు. అప్పటికే చాలా పెద్దగా అయిపోయింది, ఏమొద్దు ఇక చాలు, కలర్స్ వేయాలి లేట్ అవుతుంది అని అమ్మంది. అందుకే ఇక ఆపేసాను, కొంచెం ఇక్కడితో చాలులే అని ఇక ఆపేసి కలర్స్ వేస్తున్నాము. కలర్స్ వేయడం అయితే చాలా ఇష్టం అండి. మా చెల్లె నేను ఏ దీనికే కలర్ వేద్దాం దానికే కలర్ వేద్దాం అని కలర్స్ డిస్కషనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ప్రతిసారి దీనికే కలర్ వేద్దాము, ఈ ముగ్గుకు ఈ డిజైన్కి ఏంటిది ఆ డిజైన్కి ఏంటిది అని కలర్స్ అనుకోవడమే లేట్ అవుతుందండి అందులో. మీరు కూడా ఇంతేనా? ఇద్దరు ఉంటే అంతే కదండి, అక్క చెల్లెలు ఇద్దరు ఉంటే నువ్వు ఇది వెయ్యి నేను అది వెయ్యి అంట, నేను వేసింది మా చెల్లెకి నచ్చదు, మా చెల్లె వేసింది నాకు నచ్చదు, ఇలా అవుతుంది. ముచ్చట్లు పెట్టుకుంటూ ముగ్గేస్తున్నాము నిమ్మలంగా. చూడండి ముగ్గు ఎలా ఉందో. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసుకోండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ మేము వేస్తుంటే చూసి ఇంత పెద్ద ముగ్గ ఫస్ట్ ప్రైజ్ వస్తుంది మీకు అని అంటున్నారు. అందరూ ప్రతి ఒక్కరు వేస్తుంటే ఇక రోడ్ పైన వెళ్తారు కదా వాళ్ళందరూ ఫస్ట్ ప్రైజ్ వస్తుంది మీకు అని అంటున్నారు. ఇంతసేపు వేస్తారా అంటే ఇక రో సంవత్సరానికి ఒక్కరోజు వేసుకోవాలి కదా అని నేను అంటున్నాను. ముగ్గు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మా డాడీ అయితే మార్నింగే వెళ్ళి ఆవు పేడ తీసుకొచ్చాడండి గొబ్బెమ్మలు చేయడానికి. గొబ్బెమ్మలు మీలో ఎంతమంది గొబ్బెమ్మలు పెడతారు? కొంతమంది కొంతమందికి ఉండదంట గొబ్బెమ్మలు పెట్టడం, మాకైతే ఉందండి. ఆవు పేడతోని గొబ్బెమ్మలు చేసి ప్రతి ముగ్గులో గొబ్బెమ్మలు నవధాన్యాలు అన్నీ పెడతామండి. రేగుపళ్ళు కూడా పెడతాము, రేగుపళ్ళు నవధాన్యాలు అన్నీ పెడతాము. ఈ ముగ్గు కోసం నిన్నటి నుండే ఎప్పుడెప్పుడు లేవాలా, ఎప్పుడెప్పుడు ఏం ముగ్గు వేయాలా, ముగ్గు ఎలా వేస్తానో, ముగ్గు ఎలా వస్తుందో, ఎంత పొద్దున లేవాలా అని నిన్నటి నుండే కంగారు పడుతున్నాను. ఎవరైనా అంతే కదండి, తెల్లారు ఏదైనా పని ఉందంటే నైట్ సరిగ్గా నిద్ర పట్టకుండా వెయిట్ చేస్తూ ఉంటాము. మళ్ళీ అందులోనూ నాకు ఇష్టమైన ముగ్గులు కాబట్టి ఎప్పుడెప్పుడు లేవాలా అని నైట్ అయితే త్రీ ఫోర్ టైమ్స్ లేసాను, టైం ఎంత అయింది టైం ఎంత అయిందని. ఫోర్ థర్టీ అవగానే ఫోర్ థర్టీ అయింది మమ్మీ అని మా మమ్మీని లేపాను.
అలా ఉంటుంది కదండి ఎవరికైనా కొంచెం. మీకు కూడా అలానే ఉంటుందా లేకపోతే ఫ్రీగా ఉంటారా చెప్పండి. నేనైతే మార్నింగ్ ఏదైనా ఎటైనా వెళ్ళడం ఉంది అంటే అసలు నైట్ నిద్ర పట్టదు. అమ్మో ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు ఇది చేయాలి అది చేయాలి అనుకుంటున్నాను. కలర్స్ అయితే లాస్ట్ వరకు వచ్చాయండి. కలర్స్ ఇంతవరకు వేస్తున్నాను. ఆ కలర్ ఏదో నేనే వేస్తున్నాను. ఇంత పెద్ద రౌండ్ ఉంది, అది అసలే అయిపోవట్లేదు, ఇంత ఇంకా అయిపోతలేదని నేను అంటున్నాను. మా అమ్మ వాళ్ళు మరి ఎందుకు వేసినావు ఇంత పెద్ద ముగ్గు అని అమ్మ వాళ్ళు అంటున్నారు. లాస్ట్గా అందరూ పెద్ద ముగ్గు వేసుకోవాలని అందరికీ ఉంటుంది కదా, సో అందుకే ఒక్కరోజు కదా అని మంచిగా వేసాము. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క కలరు, బ్లూ కలర్ మా చెల్లి నింపుతుంది, ఆరెంజ్ కలర్ ఏమో మా మమ్మీ నింపుతుంది, నేనేమో ఈ రౌండ్కి రామా గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ వేస్తున్న ముగ్గు తొందర అయిపోవాలని. ఆ గంటలో ముగ్గు అంతా కంప్లీట్ చేసాం. గంట గంటన్నర పట్టిందండి ముగ్గు అంతా కంప్లీట్ చేసాం. కలర్స్ నింపడం గ్యాప్ లేకుండా మొత్తం నింపడం కదా, అందుకే కొంచెం లేట్ అయింది, గంటన్నర పట్టింది. కాకపోతే మంచిగా వేసాము, అందరు బాగుంది అని అన్నారు. నాకైతే చుక్కల ముగ్గులు రావండి, చిన్న చిన్న ముగ్గులు ఐదు చుక్కలు ఇట్లా తొమ్మిది చుక్కలే వచ్చు, కానీ ఇంత పెద్దగా పండుగ రోజు వేద్దామంటే ఇంత పెద్ద చుక్కల ముగ్గులు రావు. అందుకే నేను చుక్కల ముగ్గులు వేయకుండా డిజైన్ వేస్తున్నాను. డిజైన్ అయితే కొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటూ పెద్దగా వేయొచ్చు కదా అని డిజైన్స్ వేస్తాను నేను. నాకైతే డిజైన్స్ అంటేనే చాలా ఇష్టం. ముగ్గులు అయితే చుక్కల ముగ్గులు రావండి, అందుకే ఇలా వేస్తున్నాను. ఇక రేపు అయితే మమ్మీ వేసుకుంటుంది చిన్నగా మార్నింగ్, ఎందుకంటే ఇక లేవము వేయము. ఈరోజు అంటే కొంచెం పండగ కదా, పెద్దగా వేయాలి, అందరూ ఈరోజు వేసుకుంటారు కదా అని లేచి వేస్తున్నాము. పొద్దు పొద్దున్నే ఇలా లేచి మంచిగా ఏంటి ముగ్గులు వేయడం అంటే బాగుంటుంది కదా. పల్లెటూరు వాతావరణం ఇంకా చాలా బాగుంటుంది. బయట చలి పెడుతుంది, మంచిగా మంచు కురుస్తుంది, స్వెటర్లు వేసుకున్న మంచు కురుస్తుంది, చల్లగా ఉంటుంది కదా, వెదర్ బాగుంటుంది. పల్లెటూరు వాతావరణం, స్వచ్ఛమైన గాలి మంచిగా ఉంటుంది, తెల్ల తెల్లారంగా. ఎప్పుడో ఒకసారి వస్తాం కదండి విలేజ్కి, ఎప్పుడైనా సిటీలోనే ఉంటాం కదా, కాబట్టి పల్లెటూరు వాతావరణాన్ని ఆస్వాదించాలి. పల్లెటూరే బాగుంటుంది నాకు తెలిసి. సిటీ సిటీలో అయితే అదే ఒకటే రూమ్లో ఉండాలి కదండి. పల్లెటూరు అయితే మంచిగా కొంచెం స్పేస్ ఎక్కువగా ఉంటుంది. ఇంటి దగ్గర పక్కింటోళ్ళు అందరితోనూ ముచ్చట్లు పెట్టచ్చు, మాట్లాడతారు. సిటీలో అయితే మా ఇంటి దగ్గర అయితే అసలు ఎవరూ తెలియదండి ఎక్కువ. అందుకే నాకైతే ఇంటికి వస్తేనే చాలా హ్యాపీగా ఉంటాను నేనైతే. ముగ్గు లాస్ట్లోకి వచ్చిందండి, ఎండ్ అయిపోయింది. చూసారా, నేనైతే మళ్ళీ వైట్తోని డబల్ కోటింగ్ వేస్తున్నాను. ఇలా వేస్తేనే ముగ్గు మంచిగా కనబడుతుంది, లేకుంటే అన్ని కలర్స్ అన్నీ మీదికి వచ్చి అసలు వైట్ డిజైన్ కనబడదండి. అందుకే అలా వేస్తున్నాను. లాస్ట్లో ఈ లవ్ సింబల్స్ వేసాను. అందులో మా చెల్లి మా చెల్లి క్రియేషన్ టూ కలర్స్ వేద్దామని టూ కలర్స్ వేస్తుంది, రెండు కలర్స్ వేస్తుంది, గ్రీన్ అండ్ ఇది తెలంగాణ కలర్, రెండు కలర్స్ వేస్తుంది.
చాలా బాగా వచ్చినాయి లాస్ట్ ఇవి అయితే. ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేస్తా అనుకున్నా, కాకపోతే అప్పటికే సెవెన్ థర్టీ అయింది. ఇక అందరూ లేట్ అవుతుంది కదా, అందరూ వెళ్ళిపోయి అందరూ వేసేసారు, మాదే లేట్ అయింది అని ఇక సరిపోద్దిలే అని క్లోజ్ చేశాను. ఇక్కడితో ఎండ్ చేసాము. ఎలా ఉంది మా ముగ్గు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ కావాలండి. లాస్ట్లో ఫైనల్గా ముగ్గు చూపిస్తాను, వీడియో తీసి చూసేయండి. ముగ్గు మొత్తం కంప్లీట్ అవ్వగానే అందరూ చేసేది ఏం పని? ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీయడం, అంతే కదండి. ఫొటోస్ తీసుకొని స్టేటస్ పెట్టుకోవడం, వాట్సాప్లో వీడియోస్ తీసుకోవాలి, మనం ఎంత మంచిగా ముగ్గు వేసామో అందరికీ చూపించాలని స్టేటస్ పెట్టుకుంటాం. లాస్ట్లో ఫైనల్ ముగ్గు చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. ఇంకా అందరూ జాలితో కలర్స్ నింపుతారు కదండి, మేమైతే ఎప్పుడు అలా వేయలేదు. కలర్స్ ఎప్పుడైనా ఇలా చేయితోనే వేసామండి. కలర్స్ ఎప్పుడైనా ఇలా చేయితోని వేయడం అలవాటు. మళ్ళీ డబుల్ కోటింగ్ కూడా ఇట్లా జాలితో అయితే త్వరగా అవుతాయి అని అంటారు, కాకపోతే ఎప్పుడు ట్రై చేయలేదు. నెక్స్ట్ టైంకి ట్రై చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ టైం అయినా ట్రై చేయాలి. అలా జాలితో వేస్తే కొంచెం త్వరగా అవుతుంది కదా. మనం ఎంత పెద్ద ముగ్గు వేసినా త్వరగా కలర్ నింపడం అయిపోతే కలరే కదండి లేట్ అయ్యేది. ముగ్గు అయితే ఐదు నిమిషాలలో వేయవచ్చు, కాకపోతే అన్ని కలర్స్ నింపే వరకు లేట్ అవుతుంది కదా. సో మంచిగా నెక్స్ట్ టైం అయితే ఆ జాలితోని ఎలా వేస్తారో నేర్చుకుంటాను. నెక్స్ట్ టైం అయితే జాలితో వేయడానికి ట్రై చేస్తాను. అలా వేస్తే తొందర అయిపోతుంది, పని ఈజీగా అయిపోతుంది. ఇంకా ఎక్కువ పెద్దగా వేసుకోవచ్చు ముగ్గు కూడా. అలా వేయడం అలవాటు, అలా నెక్స్ట్ టైం అలా వేస్తాను. లాస్ట్లో అయితే ఆ గ్రీన్ కలర్ అయిపోయిందండి. గ్రీన్ కలర్ అయిపోతే మళ్ళీ ఇంకొక కొంచెం లైట్ గ్రీన్ కలర్ ఉంటే లైట్ గ్రీన్ యాడ్ చేశాను కొంచెం. అన్ని లవ్ సింబల్స్కి రాలేదు, ఒక ఫైవ్ సిక్స్ వాటికి తక్కువ పడ్డాయి. అది కూడా మీరు ముగ్గులో అబ్జర్వ్ చేయొచ్చు. అన్ని కలర్స్ ఇంకా మిగిలాయి, కాకపోతే ఆ గ్రీన్ ఒకటి కొంచెం అయిపోయింది. లైట్ గ్రీన్ వేసాము. లైట్ గ్రీన్ అయితే మంచిగా ఉంది. చూసేయండి ముగ్గు ఫైనల్ ఇది. మా అమ్మ అయితే గొబ్బెమ్మలు పెట్టింది, నవధాన్యాలు అన్నీ వేసేసింది. ఫైనల్ ముగ్గు ఇది. ఎలా ఉంది? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మా చెల్లి అయితే అమ్మ ఇంత పెద్ద ముగ్గు వేసినాం, చాలా అంటే చాలా బాగుంది అని మా చెల్లి అంది. మా డాడీ కూడా సూపర్గా ఉంది, మంచిగా ఉంది అని అన్నారు. ఇంకా లాస్ట్లో వేయడానికి టైం సరిపోక అట్టిగా ఏంటి కలర్స్ అట్టిగా వేసాము, కలర్స్ నింపకుండా అట్టిగా కలర్తో వేసాము అంతే. ముగ్గు అయితే చాలా బాగుంది.
మీ మీకు నచ్చిందా? మీకు నచ్చితే చెప్పండి ఎలా ఉందో అసలు కామెంట్ చేయండి. బాగుందా బాగాలేదా, మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. రోజు ఇలా అందంగా ఇంటి ముగ్గులు ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. కాకపోతే ఎవ్వరూ వేయరు. లాస్ట్కి ఒక్కరోజు వన్ ఇయర్కి ఒక్కరోజు వేస్తాం. అందుకే నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా నేను ఇంటికి వచ్చినా కూడా మమ్మీని మార్నింగ్ నేను సిక్స్కి అట్లా లేస్తే మమ్మీ నేను ముగ్గు వేస్తాను, నువ్వు నీళ్ళు జల్లు అక్కడ గచ్చు కడిగి పెట్టు, నేను ముగ్గేస్తా అని చెప్తా. ముగ్గులు అంటే అంత ఇష్టం అండి నాకు. Bye bye.